No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన, బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన రెచ్చివాటం, భీమవరం జాతి రెచ్చివాటం డబల్ బాడీకి చెందిన ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్లను మీ ముందు తీసుకొచ్చానండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. మీ బ్రదర్ చాలా తక్కువ రేట్లో పెట్టారండి మనకు. వీటి వయసు 5 నెలలు కలిగినాయండి. ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్ల అండి. మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, అవేనండి. మంచి వాటాలండి. రెండు కూడా ఫుల్ రిచ్ వాటం, టాప్ క్వాలిటీ టాప్ లైన్ అండి. ఫుల్ రిచ్ వాటం కలిగిన భీమవరం జాతికి చెందిన టాప్ క్వాలిటీ టాప్ లైన్ చెందిన రెండు రిచ్ వాటం కోడి పిల్లలండి. ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్ల అండి. పెట్ట పిల్ల అబ్రాస్ కలర్ అండి. పుంజు పిల్ల కూడా అబ్రాస్ అండి, తెల్ల అబ్రాస్ అండి. సేతువ నల్లబొట్లు సేతువ అబ్రాస్ పుంజు. ఈ రెండు కూడా బ్రదర్ 4000 ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. 4000కి ఇచ్చేస్తామని చెప్తున్నారండి. మంచి క్వాలిటీలు అండి. రెండు కూడా రిచ్ వాటం అండి. రిచ్ వాటం మళ్ళీ బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలండి ఈ రెండు కూడా. బ్రదర్ వీటిని 4000గా చెప్తున్నాడు. ఇటు వయసు 5 నెలలు అంటండి. వీటి అడ్రస్ వచ్చేసి బ్రదర్ పేరు శివ గారు, అడ్రస్ నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. బ్రదర్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వలేమని చెప్పారండి క్లియర్గా. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన బ్రీడింగ్ క్వాలిటీ అండి. ఈ బ్రీడింగ్ ఉపయోగపడే పుంజు పిల్ల, పెట్టపిల్ల రెండు కూడా, అవి కూడా రెండు కూడా బ్రదర్ మంచి రీజనబుల్ రేట్లో పెట్టారండి. ఒక పుంజు పిల్ల, ఒక పెట్టపిల్ల 5 నెలల వయసు అండి. వీటి కాస్ట్ బ్రదర్ రెండు కలిపి 4000గా చెప్తున్నారండి. 4000 ఫైనల్ ప్రైస్గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఆయన పేరు శివ గారు, అడ్రస్ నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ నేను ఇవ్వలేనని చెప్పారండి. బ్రదర్ గారి వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూ పెడుతానని ఉన్నామండి. పెట్టిన వీడియోలు నేను సేల్ అవుతాయని బ్రదర్ చెప్పారండి. చిక్స్ మంచి టాప్ క్వాలిటీ కలిగిన చిక్స్ ఉన్నాయండి బ్రదర్ దగ్గర. ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ అండి. బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన రెచ్చివాటానికి సంబంధించిన పిల్లలండి రెండు కూడా. ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్లండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you.